బ్లడ్ సరిగ్గా పెరిగిద్ది, గుండెకి బాగా హార్ట్ బీట్ అందిద్ది, బ్లడ్ బ్లడ్. మానవులందరూ ఏమనుకుంటున్నారు? మనుషులందరూ ఏమనుకుంటున్నారు? ఒకడు అంటాడు, నరకం ఉంటే నాకు చూపి, నేను వస్తా. క్యా క్యా బాత్ కరే, క్యా బోలానా, క్యా కరేగా, బోలానా, పరిశుద్ధాత్మ దేవుడు బోలానా, హమ్కు మాలూమ్ నహీ. చావు ఖాయమేగా, పోతున్న వారు ఉన్నారుగా. వదిన రాత్రి ఒక గ్లాస్ మంచినీళ్ళు అడిగి ఇచ్చా వదిన, మళ్ళా తిరిగి వచ్చి చూస్తే లేడు వదిన, అలా ఉన్నాడు వదిన. ఎలాగా అలాగా ఉన్నాడు, ఎంత పిలిచినా పలకట్లేదు వదిన. ఏమైందమ్మా మన్నాయికి? పలకట్లేదు వదిన, చనిపోయాడు వదినా. ఏమైందంట? ఏమైందంట? చనిపోయాడంట. ఏమన్నాడంట? ఏమైందంట? చని పోయాడు. ఈ పదం ఏందండి? ఎప్పుడైనా ఆలోచించారా? ఫోన్ చేసి నీ పొల్లయ్య వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు. యాడికి పోయాడయ్యా? యాడికి పోయాడు? ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడుగా, కుర్చీలో కూర్చొని పండబెట్టాడు బాక్స్ పెట్టి. క్యా బోలా, క్యా బోల్తా సునో, ఇక్కడేమున్నాడుగా, చచ్చిపోయాడని ఫోన్ చేస్తున్నారేంటి అంటే ఒక స్థలానికి పోయాడట. చూద్దామా? వేదము సాక్ష్యం ఇచ్చింది, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూద్దాం. మనుషులందరూ ఒకేసారి మరణమైపోతారట. ఒక ఒక పర్సన్ అంటున్నాడు, నరకం ఉందంటే చీపే నేను వస్తా. మనుషులు ఒక్కసారి
మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని
మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నిర్మింపబడిను, ఆ తరువాత తీర్పు జరుగును.
నియమింపబడెను. ఆ తరువాత తీర్పు జరుగును.
ఏం జరుగునయ్యా? క్యా కరేగా, క్యా మాలూమ్ హై, my దిమాగ్ మే నరకం ఉందా చూపించు అంటే చావు ఉందగా. శ్రీకృష్ణుడు పూజ చేశాడు. పదహారు పదహారు మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు కలిగిన ప్రియుడితో పూజ. పదహారు మంది భార్యలు, ఎనిమిది మంది భార్యలు, పదహారు మంది ఉపపత్నులు ఉన్న శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, నయనం చిందంది శస్త్రాన్ని నైనం దహసి పావహ చైనం వేదు యంత్రో నశోహతి మారుతః నశోహతి మారుతః అంటున్నాడు. నాయనా, ఆత్మ నాశనం లేనిది. ఆత్మను బాణం తీసుకుని కొడితే శరీరాన్ని తగిలిద్ది, ఆత్మ తగలదట. దేన్ని తగిలిద్ది చెప్పాలి? దేన్ని తగిలిద్ది? టక్క టక్క సమానం చేస్తే టక్క టక్క ముందుకు పోతా. శరీరానికి తగిలిద్ది, ఆత్మకు తగలదు. తర్వాత గాలి శరీరాన్ని తగిలిద్ది, ఆత్మకు కర్మజాలదు. అగ్ని శరీరాన్ని కాల్చేసిద్ది, ఆత్మను కాల్చదు. ఎరసి ఆత్మ నాశనం లేనిదట అని ఆయన చెప్పాడు. అలా చెప్పిన ఆయన ఒకరోజు ఎనిమిది మంది భార్యలతో సతీ సగమనంగా మార్చబడ్డాడు. నేను చనిపోయినప్పుడు ఎవరు? శ్రీకృష్ణుడు వారు తన ఎనిమిది మంది భార్యను పిలిపించుకొని నా స్థితి పైన, దేనిపైన, నా స్థితి పైన నా ఎనిమిది మంది భార్యలని వేసి కాల్ చేయండి. బతుకున్న కాల్ చేయమంటావు ఏందిరా దౌర్భాగ్యుడా అని అనలా ఎవరు? పూర్వకాలంలో సతీ సగమనం ఉంది. ఈ భారతదేశమును వేరుబడి చేస్తుంది. మూఢ ఆచారాలు మూఢ ఆచారాలు ఇప్పటికీ ఉంటున్నాయి. చాలా వరకు బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని రకాలైన కట్టులు తీసుకొచ్చి పెట్టాడు. మహనీయుడు, మహానుభావులు. ఆయనకంటే ముందులా దేవుణ్ణి బిడ్డలు, దేవుని సేవకులు ఈ యొక్క భారతదేశానికి వచ్చి ఇక్కడ సతీ సగమనం జరుగుతూ ఉంది. వాళ్ళు చచ్చిపోతే భార్యని దశకెళ్ళి వేయాలి మంటల్లో, ఊరేగింపు, ఊరు మొత్తం తిప్పి ఆఖరికి ఏమండి కాలుతున్న కట్టెల మీద భార్య కూకోబెట్టి ఆమెను సన్ని దహనం అవుతుంటే ఎంత ఆతుధ్వని చేస్తుంది చెప్పండి. ఎంత మూఢ ఆచారాలు మన యొక్క దేశంలో ఉన్నాయో. ఈరోజు మీ అమ్మమ్మలు ఉన్నారా? అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారా? ఎవరి భాగ్యమో తెలుసా? నజరేయుడైన యేసయ్య భాగ్యము. తప్పని కొట్టి మహింపరచండి.
యేసు తన దాసులను పంపించి ఈరోజు తాతయ్యలు లేకపోయినా అమ్మమ్మలు నానమ్మలు ఉన్నారంటే తాతయ్యతో మటాస్ మర్గయ్య. తాత పోయినప్పుడు తాతతో పాటు క్లోజ్. డాడీ ఎక్కడి నుంచి వచ్చేవాడు, మమ్మీ ఎక్కడి నుంచి వచ్చేది? అవునా? ఈరోజు ఈ యొక్క మూఢ ఆచారాలని తొలగించి మార్పులు కలిగించింది ఎవరంటే ప్రభు యేసు క్రీస్తు వారిని నమ్ముకున్న వాళ్ళు. Praise the lord. ఇంతవరకు చెప్పిన ఈ మాటలన్నీ కూడా నరకం ఉందా, ఉంటే నాకు చూపించు, నువ్వు చూసొచ్చావా అని అన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే చెప్తున్నాడు, నరకముంది, నరకముంది, ఆరదు అగ్ని, ఆరదు పురుగు చావదు సహోదరుడా, అగ్ని ఆరదు పురుగు చావదు. ఎందుకో తెలుసా? ఒకడు పోయాడు నరకానికి. వేదము సాక్ష్యం ఇచ్చింది, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. లూకా పదహారవ అధ్యాయం పంతొమ్మిది వచనం చదువమ్మా. నేను ఇంకా బైబిలే ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తే ఇంకా ఉంటుంది, ఓపెన్ చేయలేదు, చూద్దాం. లూకా పదహారవ అధ్యాయము పంతొమ్మిది వచనం చదవండి.
ధనవంతుడొకడుండెను
పెద్ద ధనవంతుడంట చూడు సహోదరుడా.
ధనవంతుడొకడుండెను.
ఉమ్,
అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రములు ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు.
ఉమ్, ఉమ్,
లాజరు అను ఒక దరిద్రుడుండెను.
ఉమ్,
వాడు కుష్టుతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్మున కొనిపోబడెను.
ఉమ్. ఇద్దరున్నారు, ఒకడు ధనవంతుడు, ఒకడు దరిద్రుడు. ఒకడున్నోడు, ఒకడు లేనోడు. దరిద్రుడేమో దేవదూతల చేత కొనిపోబడ్డాడు. ఏంటో స్పెషల్, ఊదారంగు వస్త్రములు ధరించాడు, అంటే బంగారపు వస్త్రములు ధరించాడు ధనవంతుడు. ఆహా, ఎంత మజా. అతను ఎక్కడ అలా కొనిపెట్టుబడ్డాడు? పాతాళ దూతల ద్వారాగా కొనిపోబడ్డాడట. ఎలాగండి? పాతాళ దూతలు, పాతాళ దూతల ద్వారా యాతన పడుతూ కటిక దరిద్రుడైన లాజరేమో సంతోషముతో. ఎందుకో ఆయన క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వ్యక్తి, యేసు నందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, యేసు ప్రభు వారి మీద ఆనుకున్న వ్యక్తి.
ఈ లోకములో అనేక రకాలైన లేమి ఉండవచ్చు, అనేక రకాలైన వేదనలు ఉండవచ్చు, అనేక రకాలైన పరిస్థితులు ఉండవచ్చు. వెన్నెల ఎలాగా ఉంటుందో అమావాస్య కూడా ఉండదనే సంగతి నిజం. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు మనకు గాక ఎవరికి వస్తాయి? కానీ ఇది శాశ్వతం కాదు. ఇది ఇది మా గడితో చెప్పు నిద్రొచ్చిన వాళ్ళందరూ. ఇది ఏది శాశ్వతం? ఏది శాశ్వతం? ఆ లోకం శాశ్వతం, వెళ్ళేది ఖాయం. డబ్బు వచ్చినా ఏమొచ్చినా, డబ్బు వచ్చినా రాకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఆరోగ్యంగా ఉన్నా వెళ్ళేది ఖాయం. ఎక్కడికి? ఆహా, పరలోకం వరకు వెళ్తారా? ఎన్నో సంవత్సరాల నుంచి బ్రేకులు వేసుకుంటా రక్షణ పొందయ్యా, రక్షణ పొందమ్మా అంటే నరకం ఉందని సిపి ఇప్పుడు పొందుతా, ఇప్పుడు పొందుతా. ఆ అమ్మా చూచి ఎక్కడైనా బావే కానీ దొంగ తోటకాడ నరకం ఉందని చెప్పి ఇప్పుడు పొందుతా. బిడ్డ, ప్రేమైన దేవుని బిడ్డలారా, నరకం ముందు గనకనే భగవంతుడే వచ్చాడు నాన్న. సృష్టించిన సృష్టికర్తే వచ్చి ఆహుతైపోయాడు, ఆహుతైపోయాడు, ఆహుతైపోయాడు. ఎందుకో తెలుసా? అది లావా. ధనవంతుడు అంటున్నాడు, కేకలేస్తున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, నీ కుడి పార్శ్వమందు ఉన్న ఆ లాజర్ని పంపు, ఈ ఏడిమిని నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మో ఎంత ఏడిమి ధనవంతుడు అంటున్నాడు, చెబుతున్నాడు అక్కడ ఉన్న బాధ తీవ్రత. కొనేరుతో గట్టిగా సోం చెప్పండి, గట్టి చెప్పండి. వాడు వస్తాడు ఇంకా సిగ్గులేనోడు, మొత్తాన్ని దూరపాటు పాడతాడు, అంటాడు వాడు. ఆ నేను నిద్రపోవాలి, ఇంకా ఎక్కువ ట్రావెల్ చేసి వచ్చాను, మూడు వందల కిలోమీటర్లు వచ్చాను, రాత్రి అంతా మాట్లాడుతూనే ఉన్నాను. ఇందుకు ఈ కుటుంబస్తులే సాక్షి, తెల్లవారుతో మేలుకొని ఉన్నాను, వాళ్ళే సాక్షి. కావాలంటే అడగండి వాళ్ళని తర్వాత. నేను నిద్రపోవాలి, మౌతు పెట్టుకొని మనం ఎక్కడ ఉన్నాం ప్రియమందు దేవుని బిడ్డలారా అని నేను అనాలి. అవునా? నిన్న మాట్లాడుతూనే ఉన్నాను, రాత్రల్లో మాట్లాడుతూనే ఉన్నాను, ఇప్పుడు మీ ముందర మాట్లాడుతూనే ఉన్నాను. నేను అలసిపోవాలి లెక్క అయితే వాస్తవంగా. అవునా? అవునా? నీకెందుకు వస్తుంది? జరుగు ముందుకే జరుగు.
జరుగు జరుగు, వాడు వస్తాడు సిగ్గులేనోడు, వాడి పేరే సిగ్గులేనోడు. మా క్యాండిడేట్ ఇక్కడ ఉంది, ఆనుకుంది, ఎల్లును హాయిగా దూరపాడుతుంది. నా మాటలు జోలపాటలుగా నీకు వినపడతాయి. సరుకు సరుకు కూర్చో. జరిగితే పోతాడు, లేకపోతే మొరా ఇచ్చాడుకో హాయిగా చెప్పింది మొత్తం పుస్తు అవుతుంది. నేను అడుగుతా, ఎక్కడున్నావు, ఎక్కడ మాట్లాడావు, ఎక్కడి నుంచి వచ్చావో అడుగుతా, అప్పుడు చెప్పాలి నిజంగా. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? నువ్వు అడిగిన కాడ, మేము అడిగి ఉన్న కాడ. ఎక్కడ దాకా వచ్చాం? అది నువ్వు చెప్పిన కాడ, మేము విన్న కాడ. పిలుస్తున్నాడు ధనవంతుడు, అంటున్నావుగా నువ్వు, అడుగుతున్నావుగా నువ్వు, నరకముందా, ఉంటే నాకు సిపి అని మారా మరాయిస్తున్నావు కదా. నా కుమారితో నా బిడ్డతో వాదన దిగుతున్నావు కదా. ఉంది నరకం ఉంది నా కుమారుడా, మరాయిస్తున్నావుగా. రోజు రకరకాల ప్రశ్నలు వేసి మైండ్ తింటున్నావు కదా. సూటిగా మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మ నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటని నీకోసమే ఎత్తపరచమని చెప్పాడు కనుక మసిపూసి మారేడుకాయ చేయాల్సిన అవసరం కాదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే చెప్పమన్నాడు. నువ్వు అడుగుతున్నావేమో, కోరుతున్నావేమో, ఒకవేళ అలాగుంటే సరి చేసుకో. మనము జీవం కలిగిన దేవుణ్ణి ఎదుట ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు. గట్టిగా తప్పెలు కొట్టి మహిమపరచండి. ఉన్న వాటిని లేని వాటిని పిలవగలిగిన దేవుడు, జీవం కలిగిన వాడు, మనుషుల హృదయ అంతరంగాలను వెలిగిన వాడు. క్రీస్తు నందు పడిన ప్రయాస వ్యర్థం కాదు. నిజమేనా? ఒప్పుకుంటావా? దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్పు. దేవా my lord, నీకు స్తోత్రములు రాజా, వందనాలు దేవా. ఇంతవరకు నీకు ఇంతవరకు నీ కోసమే మాట్లాడించాడు, నువ్వు ఒప్పుకున్నావు. దేవుడు నీ యొక్క అవిధేయతను క్షమించును గాక. ఆమేన్. ఇప్పుడు అంశంలోకి పోదాం. ఎంత చదువుతావురా? మరి నేను సిద్ధపరిచింది వేరు, మరి నేను చెప్పింది వదిలిపెట్టిందా? వదిలిపెట్టను. మీరు మళ్ళా రాకపోయినా నాకు ఇష్టమే, ఇబ్బంది లేదు. ఎందుకు తెలుసా? దేవుడు నాతో మాట్లాడింది చెప్పిన దాకా నాకు మనశ్శాంతి ఉండదు. చెప్పమంటారా? చెప్పమని వాళ్ళు చేతులు ఎత్తండి, గట్టిగా అసలు చెప్పండి. ఇప్పుడు వెళదాం మనము. ఎక్కడికి వెళదాం?